నాకు నోటీసులు ఇచ్చిర్రు, నీకు దమ్ము ధైర్యం ఉంటే తప్పు చేయకుంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇదెందుకు? సరే, రేవంత్ రెడ్డి గారి బామ్మారిదికి వికేఓసి టూ ప్రాజెక్ట్ కింద రెండు వేల ఇరవై మూడు నవంబర్లో పది శాతం అధిక రేటుతో ఎందుకు ఇచ్చినావు మరి? రేవంత్ రెడ్డి బామ్మారిది అని ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, ఆనాడు మీకు బామ్మారిది అని గుర్తు రాలేదా? మీ ప్రభుత్వంలో ఇవ్వచ్చు. కందాల ఉపేంద్ర రెడ్డి గారి కూతురికి కందాల ఉపేంద్ర రెడ్డి గారికి కాంట్రాక్ట్ ఇచ్చి రేవంత్ రెడ్డి గారు సొంత బామ్మారిది, సొంత పేరు జయప్రకాష్ గారు, ఆ సొంత బామ్మారిది అని చెప్పేసి తెలంగాణ సమాజం తప్పదారు పడి పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తే తెలంగాణ సమాజం అంగీకరిస్తారా? మీరు చేసినట్టు పాపాలు ఘోరాలు ఒకడా రెండా? మీ ఆయనలో ఎంత అవినీతి జరుగుతుందో తెలియదా తెలంగాణ సమాజానికి? ఎన్ని ఎన్ని సీట్లు వేసారో మీకు తెలియదా? ఏమైంది నా నయీం కేసు ఏమైంది మరి? అదే డ్రగ్స్ విషయంలో కేసు సంబంధించి సిట్ విచారణ చేశారు, నయీం కేసు చేసిరు, తర్వాత చాలా కే సిట్లు వేసారు. మరి ఏమైనా సిట్లన్నీ మీ మీ ఏదో సిట్లు వచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో అవినీతి జరుగుతుందని చెప్పేసి తెలంగాణ సమాజం తప్పుదారి పడిచే ప్రయత్నం దయచేసి మానుకోవాలా.
ఓకే,
ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిన్న ఆరోపణలు వస్తే రద్దు చేసినాం. That is ఇంకోటి, ఒరిస్సాకు సంబంధించినటువంటి ప్రాజెక్టు కూడా గవర్నమెంట్ సింగరేణి నోటిఫికేషన్ మాత్రం ఇచ్చింది తప్ప అది ఇంకెవరికి ఇవ్వలేదు. అదే కాకుండా ఎవరు కూడా ఇప్పటివరకు సైట్ విజిట్ సర్టిఫికేట్ ఇవ్వలేదని చెప్పి ఎవరు కూడా ఆరోపణ చేయలే. మీకు ఆధారాలకు నిరూపణ ఆధారాలు చేస్తూ అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఆపాదించారు. అదే కాకుండా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా భుజ అదేవిధంగా ఎవరైతే ప్రభాకర్ రావు గారు కావచ్చు, శ్రవణ్ రావు గారు వారు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా మాత్రమే హరీష్ రావు గారు పిలిచిర్రు. మేము చెప్పింది కాదుగా, కల్వకుంట్ల కవిత గారు చెప్తా ఉన్నది ఫోన్ ట్యాపింగ్ పాల్పడి హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు, శ్రవణ్ రావు గారు స్వయాన అల్లుడి ఫోన్ ట్యాపింగ్ చేస్తారని చెప్పి కేసీఆర్ గారు ప్రశ్నిస్తున్నది. కాళేశ్వరం అవినీతి చేసిన హరీష్ రావు గారిని చెప్తా ఉన్నది. ఒకటి కాదు కదా, ఇసుక మాఫియా సంతోష్ రావు గారు చేసిరు, గ్రీన్ వే ఛానల్లో అవినీతి పాల్పడాడని. ఒకటి కాదు, రెండు కాదు కదా, మొత్తం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీగా ఎమ్మెల్సీగా జాగృతి సమితిని నడిపిన కల్వకుంట్ల కవిత గారే చెప్తా ఉన్నారు. తర్వాత అక్కడ ఆధారాలు సమర్పించారు కాబట్టి అక్కడ దానిలో
కల్వకుంట్ల కవిత గారితో మీరే చెప్పిస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు, నిజమేనా?
ఇక ఎవరు చెప్పిస్తారు? ఇప్పుడు టీవీలో ఏదైనా వస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పించింది, ఇంకో దాంట్లో ఏదైనా వస్తే కాంగ్రెస్ పార్టీ, ఎక్సెస్ ఎవరైనా టెండర్లు వేస్తే వాళ్ళ ఆయనలో ఎక్సెస్ వేయలేదని. అదేవిధంగా ఆనాడు ఏది సుజిత్ అది సుజిని సుజిత్ రావు రెడ్డి సుజన్ రెడ్డి ఆనాడు కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు బామారదని చెప్పి ఆనాడు మరి టెండర్లు ఇచ్చారా? మీరు చెప్పండి. మీ ప్రభుత్వంలో టెండర్లు ఇచ్చి పది శాతం ఎక్సెస్ ఉంటే మీరు ఇచ్చి, తర్వాత ఉపేంద్ర రెడ్డి గారి కోసం మీరు కాంట్రాక్ట్ ఇచ్చి, ఇప్పుడు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రతి ఏదైతే పారదర్శకంగా వ్యవహరించింది కాబట్టి ప్రతిమా సంబంధించిన వాళ్ళకి వచ్చింది. తర్వాత ఏదైతే సుధాకర్ రావు సంబంధించి వచ్చింది,
ఓకే చరణ్ గారు, చరణ్ చరణ్ గారు సింగరేణిలో జరిగిన కుంభకోణంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాము, సో అక్కడ కుంభకోణం జరిగింది నిజము, అవినీతి జరిగింది నిజం అని చెప్పి హరీష్ రావు గారు మాట్లాడారు.
ఏం అవినీతి జరిగింది? అసలు అవినీతి టెండర్లు వేసినప్పుడు అవినీతి ఎక్కడిది
టెండర్లు వేశారు, వాళ్ళకు టెండర్లు క్యాన్సిల్ చేశారు డిప్యూటీ సీఎం.
సార్? ఎంత పారదర్శకంగా మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరగలేదని చాలా స్పష్టం. ఇప్పుడు నేను నాలుగు ఆధారాలు చెప్పిన. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుధాకర్రావు గారికి వచ్చింది, వినోదరావు గారికి వచ్చింది, తర్వాత సుజ అది ఉపేంద్ర రెడ్డి గారి కూతురుకు వచ్చింది, తర్వాత చాలా అదేవిధంగా ఏదైతే మురళీధర్ గారు ఏఎన్సీ సంబంధించి ఏసీబీ విచారణ జరుగుతుంది వారి మీద వారికి సంబంధించి వచ్చింది. అరే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా మా అనుయులకో లేకపోతే ఇంకోలకో లేకపోతే సైట్ విజిట్ సర్టిఫికేట్ ఇవ్వలేదనో ఎవరన్నా ఆధారాలు బయట పెట్టిరా? అమృత్ టెండర్లో అవినీతి జరిగిందని చెప్పేసి మీ
చరణ్ గారు ఇంకొక మాట.
ఇంకొక మాట, మంత్రి కోమటిరెడ్డి మధ్య అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధ్య దీంట్లో ఈ బొగ్గు టెండర్ల విషయంలో గొడవలు జరిగింది, వాటాల విషయంలో కావచ్చు, టెండర్ విషయంలో.
ఇది ఏమైంది మనోలాల్ ఖట్టర్?
నిజమేనా? సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ మీడియాలో కూడా వస్తున్న వార్తల పట్ల.
నేను దయచేసి
అదే సమయంలో ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, సో ఆవులావులు కొట్లాడుకొని మా మంత్రులు లేగదూడలాగా పోల్చుతూ సో మా లేగదూడలని మీరు తొక్కుతున్నారు అన్నట్టు మాట్లాడడం, అదే క్రమంలో యూట్యూబ్ ఛానళ్ళ విషయంలో కూడా మరి తోలు తీస్తామని చెప్పడం, మరి మీడియా ఛానళ్ళలో మరి మా మెయిన్ మీడియాను ఒక రకంగా, యూట్యూబ్ ఛానల్ ఒక రకంగా ఎందుకు ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడారు? అదే క్రమంలో మంత్రుల్ని అంత తక్కువ చేసి ఎందుకు మాట్లాడారు?
తక్కువేం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు వార్తలు ఒకరు రాసుకుంటూ ఇంకొక ఆయన ఖండించుడు, ఏదో జరిగిపోయిందని దానికి ఇంకెవరో ఉండని ఆ రకరకాలుగా మీరు ప్రచారం చేసుకుని అంతా తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం మీరు దయచేసి మానుకోవాలా. ఏమైనా ఉంటే మేము చెప్తాను సిద్ధంగా, మమ్మల్ని అడగండి. మీరు రాసే ముందు అడగలగా, మీరు ఇష్టం వచ్చే తమ్ములేమో యూట్యూబ్లో పెడితే, ఇష్టమైన వార్తలేమో మెయిన్ స్ట్రీమ్ వార్తలలో ప్రచారం చేసుకొని ఒకరి మీద ఒకరు మీకు బడగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తారు, దాన్ని ఆధారం చేసుకొని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తుంది. అరే ఇప్పుడు వాళ్ళు టీవీలో వచ్చిందే కరెక్ట్ అంట, కల్వకుంట్ల కవిత గారు చెప్పిందే తప్పట, కాంగ్రెస్ పార్టీ వచ్చిందో టెండర్లో ఇట్లా జరిగిందా, పది శాతం ఎక్సెస్ ఇట్లా అయింది, ఇగో ఈ ఆధారాలే ఆ కాంగ్రెస్ పార్టీ చేసింది తప్పు, కాంగ్రెస్ పార్టీ చెప్పింది తప్పు, అన్ని మీరే చెప్తే ఎట్లా మరి? మీరు చెప్తే కరెక్ట్, వేరే వాళ్ళు చేసి తప్పైనా అది.
రైట్, ఒక నిమిషం లైన్లో ఉండండి. మా బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి మరి రామ్మూర్తి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడు. రామ్మూర్తి గారు
నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్తే. ఓవరాల్గా ఎలా చూస్తారు ఈ ఎపిసోడ్లు అన్నీ కూడా? మరి తెలంగాణ రాజకీయాల్ని కేవలం మున్సిపల్ ఎన్నికల కోసమే ఈ వారు జరుగుతున్నట్టు మనం చూడొచ్చా? సో కాంగ్రెస్ అధికార పక్షం, బీఆర్ఎస్ ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం, దీంట్లో మరి ఏం జరుగుతుంది? రేపు ఎల్లుండి ఎన్నికల షెడ్యూల్ కూడా రాబోతుంది మున్సిపాల్కి సంబంధించి. సో దీన్ని అంతా మీరు ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు?
రెండు భాగాలు విభజిస్తాను. మొదటిది ఏంటంటే